ఇప్పుడు అలాగే కొండ మీద మద్యం విచ్చలవిడిగా అమ్ముతున్నారని ఎవరైనా పొరపాటున అమ్మితే వీళ్ళ తాలూకాలో అమ్ముతూనే ఉండాలి. వాళ్ళు పట్టుకొని తప్పకుండా రోజమ్మ వాళ్ళందరినీ పట్టుకొని లోపలేసేస్తాం, కంగారు పడవద్దు. అలాగే సెల్వమని అనే వ్యక్తిని తాగేసి నేను ఎక్కడ పడితే అక్కడ అమ్ముతానంటున్నాడు. ఆల్రెడీ ఆయన పోలీసు అదుపులో ఉన్నారు. ఆయన తగ తగలాల్సింది తగులుతుంది, జరగాల్సింది జరుగుతుంది. చెప్పులు వేసుకొని క్యూ లైన్లో వస్తుంటే అడ్డుకోలేదన్నారు, అడ్డుకున్నారు. ఇక మొదటి చెప్పు ఇది ఇది ఎప్పుడు కూడా హిందువులు చేయరమ్మా, ఇదంతా కూడా అన్ని మతస్థులు చేస్తారు తప్ప మిగతా మా హిందువులు ఇలాంటి పనులు చేయరు. కాబట్టి మీరు చెప్పినవి తప్పకుండా చూద్దాం. తిరుమల ప్రతిష్ట దిగజారుస్తున్నారని చెప్పారు. తిరుమల ప్రతిష్ట ఎవరు దిగజార్చారు, ఎప్పుడు దిగజార్చారు? ఈ కరుణాకర్ రెడ్డి వల్ల తిరు తిరుమల ప్రతిష్ట దిగజారింది. కరుణాకర్ రెడ్డి విషయంకి వస్తే ఆయన ఒక హేతువాదని, అదే దేవస్థానంలో చదువుకొని ఆ దేవుడి తాలూకా ఏమంటారు సుప్రభాతాన్ని ఎగతాళి చేస్తూ వ్యంగ్యంగా వేరే సుప్రభాతం ఆయన పాడుతుండేవాడని, అక్కడ దేవాలయంలో సిగరెట్లు కాల్చేవాడని ఆయనతో చదువుకున్న విద్యార్థి దండి వెంకటరమణ.